వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. దేవుడు ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్. మరి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. మరి ఇక్కడ మనం చూస్తున్న దేవుడు ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. రెండవది, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. నిజమే, నీవు గ్రహింపలేని గొప్ప కార్యములు నీ జీవితములో చేయగలడు అని నమ్ముతున్నావా? విశ్వసిస్తున్నావా? నిరీక్షణ కలిగి ఉన్నావా? ప్రార్థన జీవితము కలిగి ఉన్నావా? అప్పుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేరుతుంది. కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు, మనము అంటున్నాడు. చూడండి, మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన్నే చేస్తాడు. ఒకవేళ అనేకమైన ఇబ్బందులు, అనేకమైన బాధలు, కష్టాలు, భయంకరమైన శ్రమల్లో ఉంటున్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీవు, మరి యేసుక్రీస్తు ప్రభువారు కూడా దేవుడు నీతోనే వాగ్దానం చేస్తున్నాడు, ఈ మాట మాట్లాడుతున్నాడు. మరి మనము గ్రహింపలేని గొప్ప కార్యములో ఆయన చేయును. అపొస్తలుడైన పౌలు ద్వారా పరిశుద్ధాత్ముడు ఎఫెసు సంఘానికి రాయించాడు. ఏమని అంటే, నీవు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా చేయగలిగిన దేవుడు శక్తి సంపన్నుడు అని తెలియపరుస్తున్నాడు. నిజమే, అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా చేయగలుగుతాడు. మరి ఆయన అంత గొప్ప దేవుడు. కాబట్టి నీవు అడిగావు, ఊహించావు, వాటన్నిటికంటే గొప్పవి చేయగల సమర్థుడు, శక్తిమంతుడు, నీతి న్యాయములు ప్రేమించే దేవుడు, ఆపత్కాలములో మొరపెడితే ఆదుకునే దేవుడు ఆయననే యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఎప్పుడైనా నీవు వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ పరిశుద్ధమైన గ్రంథంలో అనేకమైన వాగ్దానాలు దేవుడు మన కొరకు రాయించాడు.
కాబట్టి అందులో ఈ వాగ్దానంతో దేవుడు ఈ పూట నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయునట. భక్తుడు ఏం సెలవిస్తున్నాడు? దేవుడు ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును. ఉరుముతున్నప్పుడు ధ్వని ఎలా వస్తుంది? ఆ ఉరుము ధ్వని చేయును అని వాగ్దానం చేస్తున్నాడు. తర్వాత నీవు మనము అని మాట్లాడుతున్నాడు. మనము గ్రహింపలేని అంటున్నాడు. అసలు గ్రహింపలేని గొప్ప కార్యాలు, గొప్ప కార్యాలు చేస్తాడు ఆయన. ఎలా చేస్తాడు మనకు తెలియదు. మనం విశ్వసించాలి, నమ్మాలి, ప్రార్థన చేయాలి. అయ్యా, ఈ వాగ్దానం రాయించావు కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎత్తిపడుతున్నాను, నేను ప్రార్థన చేస్తున్నాను, నా జీవితంలో నీవు గొప్ప కార్యాలు చేయి. నా బంధువులు, నా స్నేహితులు, రక్త సంబంధులు అందరూ చూడాలి. నా స్థితి నుంచి బయట రావాలి, నా సమస్యల నుంచి బయట రావాలి, నా వ్యాధుల నుంచి బయటకు రావాలి, కష్టాల నుంచి, ఈ భయంకరమైన సమస్యల నుంచి బయట రావాలి, ఈ వ్యాధుల నుంచి బయట రావాలి. ఎక్కడికి వెళ్ళినా అవమానపరచబడుతున్నాను, గాయపరచబడుతున్నాను, నిందించబడుతున్నాను, దూషించబడుతున్నాను అయ్యా అని నువ్వు ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ వాగ్దానం నీ జీవితంలో తప్పక నెరవేరుస్తాడు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా పక్షపాతి కాడు. ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వారిని అంగీకరించునని అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో రాయించాడు. కొర్నేలు ఇంట్లో పేతురు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, నువ్వు దేవునికి భయపడుతున్నావా? నీతిగా నడుచుకుంటున్నావా? ఆయన మీద ఆధారపడుతున్నావా? ఆయన వైపు చూస్తున్నావా? ఈ వాగ్దానం తప్పక నీవు స్వతంత్రించుకుంటావు. ఈ వాగ్దానం తప్పక నీవు పొందుకుంటావు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాలు మనం ఉన్నాం. మనుషుల వైపు చూడకూడదు, మనుషుల మీద ఆధారపడకూడదు, లోకం వైపు చూడకూడదు, లోకం మీద మనం ఎప్పుడు కూడా ఆధారపడకూడదు. ఎందుకంటే సజీవుడైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు వైపు చూస్తే, ఆయన మీద నువ్వు ఆధారపడుతున్నప్పుడు నీ జీవితంలో నువ్వు ఎన్నడూ చూడని గొప్ప కార్యాలు ఆయన చేయగలుగుతాడు. అప్పుడు నీలో ఉన్న భయము పోతుంది, నీలో ఉన్న అవిశ్వాసం పోతుంది, అపనమ్మకం పోతుంది, భయము పోతుంది, నీకు ధైర్యం కలుగుతుంది. 10 మందికి చెప్పగలుగుతావు, నా దేవుడు సమర్థుడు, శక్తిమంతుడు, నీవన్నట్టు కాదు, నీవు గ్రహింపలేని గొప్ప కార్యాలు నా జీవితంలో చేయబోతున్నాడు. నీవు చూస్తావు కళ్ళారని నీవు వారితో ఛాలెంజ్ చేయగలుగుతావు. కాబట్టి సజీవుడైన దేవుని మనం ఆరాధిస్తున్నాం, సజీవుడైన దేవునికి మనం ప్రార్థన చేస్తున్నాం, సజీవుడైన దేవుని మనం స్తుతిస్తున్నాం, ఆయన నామాన్ని ఘనపరుస్తున్నాం. ఆయన చేయలేనిది భూమి మీద ఏదీ లేదు. సమస్తము చేయగల శక్తిమంతుడు, సార్వభౌమ అధికారం కలిగిన దేవుడు. కాబట్టి నీ జీవితంలో కృంగిపోకు, భయపడకు, అధైర్యపడకు. ఈ వాగ్దానం దేవుడు నెరవేరుస్తున్నాడు. నీవు గ్రహింపలేని గొప్ప కార్యములు ఈ దినమే, ఈ పూటే చూడగలుగుతావు. నమ్ము, నమ్మి నాతో కలిసి ప్రార్థించాలని కోరుతున్నాను. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ కలుగును గాకని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయా, మనము గ్రహింపలేని గొప్ప కార్యమును చేస్తానని మీరు వాగ్దానం చేశారు, అందుకై మీకు స్తోత్రాలు. ఈ వాగ్దానం తండ్రి వినవారందరి జీవితాల్లో మీరు నెరవేరుస్తున్నందుకు వందనాలు, నెరవేర్చినందుకు మీకు స్తోత్రాలు. మీరు అనేకమైన మేలులు, అద్భుతాలు చేసినందుకు మీ కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. అయా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. సమస్యలు, బాధలు, కష్టాల నుంచి విడిపించండి, వ్యాధుల నుంచి విడిపించండి, వీరిని ఆశీర్వదించమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. ఇంకా వినబోతున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి, వారి బాధలు, కష్టాల నుంచి విడిపించండి, వారిని కూడా ఆశీర్వదించమని ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు వందనాలు యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.